హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా కందిపప్పుతో మనం pappucharu ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ఇక్కడ నేను కందిపప్పు తీసుకున్నాను. ఒక చిన్న కప్తో కందిపప్పు ఇలాగా తీసేసుకొని నేను ముందు నైట్ నానబెట్టేసుకున్నాను. ముందు రోజు నైట్ ఇలా ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఒక కప్పు వరకు కందిపప్పు వేసేసుకొని ఇదంతా మునిగేంత వరకు కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టేసేసుకుంటున్నాను. తర్వాత ఎర్లీ మార్నింగ్ ఆ నెక్స్ట్ రోజు ఇలాగ మొత్తం నానిపోయింది, చూసారు కదా. ఇలా నానిపోయిన తర్వాత 2-3 టైమ్స్ బాగా వీటిని కడుక్కోవాలి. నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ అన్నీ వంపేసుకోవాలి. అలాగే 2-3 టైమ్స్ చేయాలి. సో ఇలాగా తీసేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసేసుకోండి. ఇవంతా మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఉడకనిచ్చేసేయాలి. పప్పు అనేది మనకి నానితేనే కందిపప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. నేను ఇక్కడ pappucharu కోసం చింతపండు కొంచెం తీసుకొని దీన్ని కూడా ఒకసారి వాష్ చేసేసుకొని నీట్గా ఇలా కడిగేసుకొని నీళ్ళు కూడా వంపేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకొని పక్కనే నానబెట్టేసుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టేసుకుందాం ఈ చింతపండు అయితే. నెక్స్ట్ ఈ పప్పుచారులో కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. అంతలోపు మనకి స్టవ్ మీద వేసిన పప్పు అయితే ఇలా వాటర్ అంతా బాగా కాగిపోయింది. సో ఇందులోకి కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా కొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. సో ఇది కూడా మనకి బాగా ఉడకాలి. ఒక 10 మినిట్స్ ఇలా ఉడకనిచ్చేసిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు లేదా 1 స్పూన్ వరకు అయినా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని దీన్ని కూడా మనం ఉడకనివ్వాలి. ఇది మెత్తగా ఉడికేంత వరకు దీన్ని అయితే బాగా ఉడకనిచ్చేసేయాలి. నెక్స్ట్ కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ 2 స్పూన్ వరకు వేసుకున్నాను. ఇలా వేసేసుకొని చూసారు కదా, ఇది మొత్తం కలిసిపోయి ఎంత బాగా ఉడుకుతుందో. సో మనకి ఇక్కడ వాటర్ అనేది మొత్తం ఎగిరిపోయి పప్పు అనేది మెత్తగా ఉడికేంత వరకు ఉడకనిచ్చేసేయాలి. సో ఫైనల్లీ ఇక్కడైతే నాకు రెడీ అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేసుకొని ఒకసారి చల్లారి పెట్టేసుకుందాం. చల్లారి పెట్టుకున్న తర్వాత పప్పు గుత్తి తీసుకొని ఈ పప్పునంతా కూడా మెత్తగా చిదుముకోవాలి. ఇలా మెత్తగా ఏదైతే నానబెట్టుకున్నామో ఆ చింతపండు రసాన్ని ఇందులోకి పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని మనం పప్పుచారుకి ఎంతైతే కావాలో అంత చిక్కగా కొంచెం ఇంకొన్ని చింతపండు రసం కూడా పోసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇలా రెడీ చేసేసుకొని ఇలా వాటర్ అయితే పోసేసుకున్నాను. చింతపండు రసాన్ని ఇలా పోసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టుకొని దీన్ని కూడా మనం బాగా కాగనివ్వాలి. ఇక్కడైతే చూసారు కదా, మనం వేసిన చింతపండు రసం ఇదంతా కూడా ఇలా బాగా కాగి పైకి నురగలు నురగలుగా రావాలి.
సో ఇలా మనకి దీన్ని చాలాసేపటి వరకు బాగా కొంచెం మరిగేంత వరకు కూడా బాగా కాగనివ్వాలి. అలా కాగే సమయంలో మనం కొంచెం కరివేపాకు వేసామంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఫైనల్గా నాకు బాగా మరిగిపోతుంది. సో ఇక్కడ వరకు అయితే మనకి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత అన్నీ కలిసిన తాలింపులు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలా వేసేసుకున్నాం. సో వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు నలగ కొట్టేసుకొని ఒక 2 లేక 3 తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ ఇలాగా బారగా కట్ చేసేసుకొని వీటిలోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడైతే ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని దీన్ని కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనిచ్చేసేయాలి. సో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకి ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ వచ్చేసిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే ముందుగా కాకబెట్టుకున్నామో ఆ చారునైతే ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడైతే నాకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏదైతే మనం మరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులోకి పోసేసుకోవాలి. కొంచెం కొంచెంగా ఇలా మొత్తం పోసేసుకోండి. ఇలా మొత్తం పోసేసుకోండి. ఒకసారి మీరు ఉప్పు అనేది చెక్ చేసుకోండి, సరిపోలేదంటే ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం పోసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. సో చూసారు కదా ఎంత ఫైనల్గా మనకి pappucharu కందిపప్పుతో ఈజీగా రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా మనం రైస్లో తింటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారు కదా, దీన్ని అయితే ఒక 5 to 10 minutes వరకు దీనికి కాగనిచ్చేసేయాలి. కొంచెం ఆల్రెడీ కాగిందే కాబట్టి త్వరగానే కాగిపోతుంది. ఇలా కాగనిచ్చేసిన తర్వాత చూసారు కదా, ఫైనల్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. మీరు కూడా రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.